వద్దు దాంట్లో.
మన గోదావరి తీర ప్రాంతాల్లో చాలా పంటలు పండిస్తూ ఉంటారు. అటువంటి పంటల్లో చాలా మందికి పరిచయం లేని పంట వక్క పంట. ఈ మధ్య కాలంలో కోనసీమలో చాలా ప్రాంతాల్లో కొబ్బరి తోటల్లో అంతర పంటగా పండించే ఈ వక్క పంట చాలా మంది చూసే ఉంటారు. ఈ వక్క పంట ఎలా సాగు చేయాలి, దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, ఈ పంట చేయడం వల్ల రైతులకు ఏ విధంగా లాభదాయకం అవుతుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియో చూద్దామండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంబాజీపేట మండలానికి సంబంధించిన నందంపూడి, అంబాజీపేట సరిహద్దు గ్రామాల్లో చాలా మంది రైతులు వక్క పండిస్తున్నారు. వాళ్ళని అడిగి పూర్తి విషయాలు తెలుసుకోవచ్చండి. నమస్తే అండి.
నమస్తే.
మేము నందంపూడి అనే గ్రామం వస్తే ఇక్కడ ఎక్కడ చూసినా కానీ వక్క నర్సరీలు, అలాగే వక్కని ఎక్స్పోర్ట్ చేయడం, అలాగే వక్కని కట్ చేయడం ఇవి ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏంటి సార్ ఇక్కడ ఇంతలాగా అభివృద్ధి చెందడానికి గల కారణాలు కొన్ని మాటలు చెప్తారని మీ దగ్గర రావడం జరిగింది. మీ పేరు?
నా పేరు పితాన్ భీముడు అండి.
సార్ చెప్పండి సార్.
అయితే నేను యాక్చువల్లీ జాబ్ చేసేవాడిని, రిజైన్ చేసి ఒక్క వ్యాపారంలో దిగాను. అయితే ఇక్కడ 150 సంవత్సరాల నుంచి ఒక్క పండిస్తున్నారు రైతులందరూ. 1996 అంతకుముందు వచ్చిన తుఫాన్లకి ఒక్క తోటలు పడిపోవడం వల్ల ఇక్కడ రైతులందరూ దీన్ని కొంచెం నెగ్లెక్ట్ చేశారు.
ఓకే
తర్వాత నేను వచ్చిన తర్వాత హైబ్రిడ్ వెరైటీలు ఇక్కడ పరిచయం చేసి రైతులకి ఒక్క పండించండి, అధిక లాభాలు వస్తాయి, కేరళ కర్ణాటక రైతుల వల్లే ఇక్కడ కూడా మీరు సిరి సంపదలతో ఉంటారని చెప్పి అవేర్నెస్ చేయించి మీటింగ్లు పెట్టి రైతుల చేత పాతించారండి.
ఓకే ఓకే సార్, దీనివల్ల అంటే కొబ్బరి చెట్లకి నష్టం ఏమైనా ఏర్పడుతుంది అంటారా?
కొబ్బరిలో అంతర పంట వేసుకోవడం వల్ల అండి అదనపు ఆదాయం వస్తుందండి మనకి. ప్రతి ఒక్క చెట్టుకి కూడా మిరియాలు ఎక్కించుకుంటే మళ్ళీ ఇంకో 1000 రూపాయలు అదనంగా వస్తుందండి. తర్వాత జాజికాయ, జాపత్రి కూడా పండించుకోవచ్చు. ప్రస్తుతం కొబ్బరి రేట్లు చాలా దీనమైన స్థితిలో ఉన్నాయి. రైతులు కొబ్బరి మీద ఆధారపడి బతకాలంటే చాలా కష్టం. అందుకని ఒక్క జాజికాయ, జాపత్రి, మిరియాలు అలా అంతర పంటలన్నీ పండించుకుంటే మనకి అన్ని విధాలా ఇది చేదోడు వాదోడుగా ఉంటాయి, లాభ.
ఓకే, లాభసాటుగా ఉంటుంది. ఎకరం కొబ్బరి తోటలో లేదా వక్క పండిస్తే కనుక ఎలా ఖర్చు ఎలా ఉంటుంది, లాభాలు ఎలా ఉంటాయి, కొన్ని విషయాలు చెప్తారా?
ఒక ఎకరం కొబ్బరి తోటలో అంతర పంట కింద ఒక్క వేస్తే 550 చెట్లు ఒక చెట్లు పాతుకొచ్చామండి.
550 చెట్లు అండి. ఓకే అండి.
550 చెట్లు 1,50,000 వరకు లీజు వస్తుందండి.
1,50,000 వరకు లీజ్ వస్తుందండి.
2 లక్షలు వస్తుంది, 3 లక్షలు కూడా రావచ్చు అండి.
ఓకే అండి. ఓకే ఓకే ఓకే
అదే మన రైతు పండించే నేల యొక్క స్వభావం బట్టి రైతు పండించే దాన్ని బాగా కృషి చేసి పండితే 3 లక్షల వరకు ఆదాయం తీయచ్చు.
ఓకే అండి. ఓకే. యాక్చువల్గా ఒక్క చెట్టు తయారవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది కదా, అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది కాపు రావడానికి? కొన్ని
4 హైబ్రిడ్ వెరైటీ అయితే 4వ సంవత్సరం స్టార్ట్ అవుతుందండి.
4 సంవత్సరాలు.
పీక్ పాయింట్ రావాలంటే 6 ఇయర్స్. 6 ఇయర్స్
6 ఇయర్స్ మనం కష్టపడితే అక్కడనే లాభం, నెల నెల ఆదాయం వచ్చే వండరమాట.
కష్టపడితే మనకి ఇక 40-50 సంవత్సరాల వరకు మనల్ని పోషిస్తుంది. నెల నెల సంవత్సరానికి ఒకసారి అండి పంట.
ఓకే.
ఈ సంవత్సరంలోనే 4 నెలలే కోసుకుంటామండి మన కాయలు. ఈ 4 నెలల కాయలు కోసుకుని అమ్ముకుంటే లక్షల మీద ఆదాయం వస్తుంది.
వస్తుందండి.
ఒక్క పంట వేసుకోవడం వల్ల పక్కాగా లాభం వస్తుంది. ఈ ఒక్క నారు పోసండి మనం సెలెక్టెడ్ ప్లాంట్ నుంచి విత్తనం సేకరిస్తామండి. ఫస్ట్ రేజింగ్ బెడ్లు వేసుకుని దాటి మీద మనం నారు పోసుకుని అండి దాన్ని ప్యాకెట్లో పెట్టి 1 ఇయర్ పోయిన తర్వాత అమ్ముతామండి.
ఓకే.
ఓ ప్యాకెట్ ఓ మొక్క వచ్చి 25 రూపాయలు ఉంటుందండి.
ఓకే. ఓకే.
25 రూపాయలు.
25 రూపాయలు.
దీన్ని పాతేసి అలా ఊరుకునే కంటే ఒక 1 ఇయర్ శ్రద్ధ చేసి పెంచితే ఇంకా అక్కడి నుంచి ఆటోమేటిక్గా నీరు కొంచెం ఎరువులు స్వల్పంగా వేసుకుంటే సరిపోద్దండి.
ఓకే సార్, ఎటువంటి నేల అనుకూలం అనుకుంటారు? ఈ అన్ని నేలలే?
అన్ని నేలలు అనుకూలం అండి. ఒకవేళ నేల మనకి అనుకూలంగా లేకపోతే కనుక దాన్ని అనుకూలంగా మలుచుకోవచ్చు.
ఓకే, మలుచుకోవచ్చు అంటారు.
ముందు పాతటమే ముఖ్యమండి మొక్క.
మెయిన్ ఒక్క ఏరియాలో ఒక్కొక్క నేల ఉంటుంది కదా, పండుతాయో లేదో మనకు కూడా డౌట్ ఉంటుంది చాలామందికి.
అవునండి, అవును. అదే చెప్పాను కదండి, ఎర్ర నేలలో అనుకూలం, చిత్తడి నేల అనుకూలం, మళ్ళీ నల్ల నేలలో, రేగడి నేలలో.
మనకి ఎక్కువ రేగడి నేల ఎక్కువగా ఉంటుందండి, అంటే గోదావరి పక్కన ఉండే ప్లేసులు కాబట్టి.
అవునండి, అవును. లంక గ్రామాలు అయితే ఇంకా పంట అనుకూలంగా బాగా ఎక్కువ వస్తుందండి. 2 కేజీలున్నర వచ్చి ఒక్క, అది లంక గ్రామాలు అయితే 3.5 కేజీలు పండుతుందండి.
ఓకే అండి. ఓకే సార్, ఇప్పుడు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో అది కూడా చూద్దామండి.
సార్
ఈ ఒక్క కాయల్ని ఏ విధంగా కోస్తారో మనకి చూపించడం జరిగింది. ఒక అతనైతే మనకి చెట్టు పైకి ఎక్కి ఈ ఒక్క కాయని ఏ విధంగా కోయడం చూపించడం జరిగింది. తర్వాత కట్ చేసిన తర్వాత ఈ గెల దొరికింది మనకి. బ్రో, ఇయ్యనా ఎలా తెలుస్తుంది మనకి?
ఇది వచ్చేసి నాన్నగారు చెప్పారు కదా, గంధ సింధూరం రంగు వచ్చిన తర్వాత కోస్తే దీన్ని 40 రోజులు ఎండబెట్టిన తర్వాత దీన్ని ఒలిస్తే చాలి అని వస్తుందండి.
ఉపయోగపడుతుంది.
ఇది పండగ ముందు గ్రీన్గా ఉంటుంది కదండి.
ఓకే,
దీన్ని ఒలిచి ఉడకబెడితే నల్ల ఒక్క దేవుడి దగ్గర పెట్టుకుంటాం మనం, అది వస్తుంది.
నా దేవుడి దగ్గర పెడతాం కదా, పూజలకి అవి ఉపయోగిస్తాం.
దీన్ని పచ్చిదాన్ని కొయ్యాలండి అది రావాలంటే.
పచ్చిదానికి కొయ్యాలి అది. ఓకే ఓకే. ఇదైతే ముగ్గింది అయితే కిలీలోకి
ఇది ముగ్గిందైతే లైక్ ఆయుర్వేదం కానీ ఏదన్నా ఎండు ఒక్క అయితే మాత్రం కిల్లిల్లోకి మాత్రం దీన్ని
ఉపయోగిస్తాం. అంటే కలర్ వచ్చిన తర్వాత కోస్తారండి. పచ్చికొన్న అయితే ఉడకబెట్టిన దేవుడి దగ్గరికి యూజ్ చేయడానికి ఉపయోగిస్తారు. అలాగే ఇవి అయితే మాత్రం కిల్లీల్లోకి వాటిల్లోకి ఉపయోగిస్తారు అనమాట. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూపిద్దామండి. సార్, ఇప్పుడు 45 రోజులు ఎండబెట్టాలండి.
అవునండి.
ఎండబెట్టిన తర్వాత ఎలా, తర్వాత ఏముంటుందండి?
ఎండబెట్టిన తర్వాత ఆ రంగులో మారుతాయండి. అలాగా ఆ రంగు వస్తాయండి.
కొబ్బరికాయలు ఎండిపోయిన రంగు వస్తుంది కదా, ఆ రంగు వస్తుంది.
ఆ రంగు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దాంట్లో మనం ఒలుచుకుంటే మిషన్లు వేసుకుని ఒలుచుకోవచ్చు, లేదంటే చేతితో కూడా ఒలవచ్చు.
ఓకే ఓకే, ఒక్కలు వస్తాయి ఉంటుందా ప్రాసెస్?
అప్పుడు ఒక్కలు వస్తాయి అనమాట అండి. ఆ ఒక్కల్ని అలాగ అమ్మేసుకోవచ్చు అండి, లేకపోతే అలాగా ఎండబెట్టుకుని అలాగ అమ్మేసుకోవచ్చు, ఇలాగ అమ్ముకోవచ్చు.
ఓకే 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 ఓకే.
ఇలా పచ్చగా ఉంటుందండి మళ్ళీని, ఆ పచ్చగున్న కాయలు కూడా అమ్ముకోవచ్చు.
నందంపూడిలోనే కొన్నారా, అంబాజీపేట చుట్టుపక్కల, లేకపోతే వేరే చోట్ల నుంచి కూడా కొంటారుంటారా?
లేదండి, మన ఆంధ్రాలో east west Krishna Vizianagaram జిల్లా, ఏ జిల్లాలో పడినా ఆంధ్రాలో కొంటామండి.
Okay ఓకే
కట్ చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ హార్వెస్టింగ్ చేసి మేము ప్యాక్ చేసి కేరళ, కర్ణాటక, లేదా బీహార్, Assam రాష్ట్రాలకు పంపుతామండి.
ఓకే okay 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 okay. మనం ఒక్కకాయలు సేకరించాం కదండి, అంటే చెట్ల నుంచి కోసిన తర్వాత ఒక్కకాయలు ఈ విధంగా ఉంటాయి. అంటే ఇది ఒక కలర్లో వచ్చిన తర్వాత ఈ చెట్ల నుంచి కోస్తారండి. ఈ కోసిన తర్వాత ఇక్కడ చాలా ఎక్కువ మొత్తంలో ఇక్కడ ఈ ఒక్కకాయల్ని ఎండబెట్టారన్నమాట. ఇది 45 డేస్ ఎండబెట్టిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా ఉంటుంది.
ఏమైందండి? ఏది కోడి అదా ఇండియా మట్టికి కోడి ఆడతారా పని? ఎడితేనే మంచిది. ఇంకా లోపల చూసినాక బుక్ అయిపోతాం కదా. ఆ రెండు రెండు రకాల కోడి పెట్టేయండి.
ఆరెంజ్ కలర్ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఎండబెట్టారు కదా, అవి 40 డేస్ ఎండబెట్టిన తర్వాత ఈ మిషన్లో వేస్తామండి.
ఓకే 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 ఓకే.
ఈ మిషన్లో వేసిన తర్వాత మూడు రకాలుగా మూడు కేటగిరీల్లో డివైడ్ అవుతుందండి.
తర్వాత డివైడ్ చేస్తుందా?
మీడియం సైజ్ వస్తుంది, ఆ కేటగిరీలో బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే ఓకే
దీంట్లోంచి వచ్చేసరికి డస్ట్ ఇంకేమన్నా చెత్త ఏదైనా ఉంటే దీంట్లోంచి వస్తుందండి.
మిగిలిపోయి ఉంటుంది. ఓకే, వేస్టేజ్ అంతా బయట ఉండిపోతుంది,
వేస్టేజ్ అటువైపు మొత్తం హస్క్ అంతా బయటకు వెళ్ళిపోద్ది. దాన్ని వర్మీ కంపోస్ట్ కింద, మల్చింగ్ కింద మన తోటలో వేసుకోవడానికి ఉపయోగిస్తామండి.
ఉపయోగిస్తారు. ఓకే, ఈ మిషన్లో వేస్తే 3 గ్రేడింగ్ల కింద డివైడ్ చేస్తుంది. ఒకటేమో ఆ గుడ్డు తయారవుతుంది, ఒకటేమో పెద్ద సైజు గుడ్డు, అలాగే మిగతాదేమో డస్ట్ పార్టికల్స్ అన్నీ ఒక దాంట్లోకి వస్తుంది. అలాగే పీచు ఉంటుంది కదండి, దానిపైన పీచు, ఆ పీచు కూడా సెపరేట్గా డివైడ్ చేస్తుంది. ఈ మిషన్లో వేయడం వల్ల ఈజీగా ఉంటుంది అన్నమాట వర్క్. ఏంది దీన్ని క్లీన్ చేసుకుని నెక్స్ట్ కటింగ్ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. అది కట్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అది కూడా చూపిస్తాను మీకు.
మోట మొక్క బాగున్నది ఎట్టమనండి. వద్దు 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 దాంట్లో.
మనం మిషన్లో వేసిన తర్వాత ఆ వచ్చిన గుడ్డు ఉంటుంది కదండి, చాలి అంటున్నారు. ఇలా చాలామంది ఇక్కడ లేడీస్ ఉంటున్నారు. వాళ్ళందరూ అంటే ఇంట్లో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వీళ్ళకి ఒక చిన్న జీవనోపాధి కింద ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఏ పని చేసుకోవాలని ఖాళీగానే ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది దీని మీద ఆధారపడి ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటా వీళ్ళ జీవనం కూడా వీళ్ళకి కూడా ఒక ఉపాధిలా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే ఒక మిషన్లోంచి వచ్చిన తర్వాత దీన్ని సెపరేట్ చేస్తుంది అనమాట. ఈ సెపరేట్ చేసిన తర్వాత నెక్స్ట్ కటింగ్ ప్రాసెస్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. మిషన్ లేకుండా
గుడ్డు చూపించండి, 10 గుడ్లు చూపించండి చేతిలో.
గుడ్డు చాలి.
చాలి.
ఇది కటింగ్, అది మిషన్లు వేసి కటింగ్ ప్రాసెస్.
ఇది మిషన్లు వేసి కటింగ్ చేస్తాను.
చూసారు కదా, మనకి చాలి వచ్చింది కదండి, అంటే గుడ్డు వచ్చింది కదా. దీన్ని ఇక్కడ మిషన్ ఉంది, ఆ మిషన్లో వక్కని కట్ చేస్తున్నారు అనమాట. ఆ కటింగ్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దామండి.
మన కొబ్బరి బొండం ఎలాగా మేగడతో ఉంటుందో అలాగే లేత వయసులో దీన్ని కట్ చేసండి.
ఓకే
లోపల ఉడకేసిన కోడిగుడ్లే ఉంటుందండి అప్పుడు గుడ్డు.
ఓకే
దాన్ని బాయిల్ చేస్తే దాన్ని పండు వక్క అంటారండి.
ఓకే. పండు వక్క,
దీన్ని పూర్తిగా పక్వానికి వచ్చిన కాయని ఎండబెడితే దాన్ని పచ్చి వక్క అంటారు.
పచ్చి వక్క ఒకటి, పండు వక్క ఒకటి.
అదే కానీ కాయల్ని ఒలిస్తే అండి పండు వక్క తరుగుతుంది.
ఓకే ఓకే.
అది
ఇది పచ్చిగా ఉన్నప్పుడు వస్తే ఈ విధంగా వస్తుందండి.
వస్తుంది, అదే వస్తుంది, అది పండు వక్క తరుగుతుంది.
ఈ విధంగా.
ఇది ఉడకబెడితే ఇది తయారవుతుంది.
తరుగుతుంది.
Okay okay.
పూర్తిగా పక్వానికి వచ్చిన కాయలు ఎండబెడితే ఇలా తరుగుతాయి.
Okay okay. అవి ఎట్లకి వెళ్తాయి అంటారు?
పండు వక్క అయితే తినడానికి, పూజలకి, ఆయుర్వేదం,
ఓకే ఓకే. ఆహా, పెయింట్స్లో కూడా వెళ్తుందండి.
పెయింట్స్ కూడా వెళ్తుంది. తర్వాత ఇప్పుడు షుగర్ టీ అని తయారు చేస్తున్నారండి కొత్తగా, ఒక్కతోటి షుగర్ టీ, అదే షుగర్ కంట్రోల్ అవ్వడానికి టీ తయారు చేస్తున్నారు.
ఒక్కతోటండి షుగర్ టీ అండి. Okay okay.
అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉందండి, తయారవుతుంది కూడా.
ఓకే.
చాలా అంటే అది పూర్తిగా పండిన ఒక్కనే ఎండబెడితే అది తినడానికండి, కోళ్ళ మేతకి, కోళ్ళ మేతలో అది పురుగు పట్టడానికండి, మందు కింద వాడతారు, ఔషధం కింద, ఆయుర్వేదంకి వెళ్తుందండి అది.
ఓకే ఓకే. ఆహాహా.
ఇంకా అన్నిటికీ ఇంకా తినడానికి, ఆయుర్వేదానికి.
ఆహాహా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఎలా అమ్ముతారు సార్ మీరు?
అంటే మన చాలి అన్నాం కదండి, పచ్చెక్క కేజీ 400 ఉందండి.
పచ్చి చెక్క. ఓకే ఓకే.
అదే పండు ఒక్క అయితే 550 రూపాయలు ఉందండి.
కేజీనా? ఓకే. పండు దానికి ఎక్కువ ఉంటుందండి.
పండు దానికి ఉడకేసి బాయిల్ చేస్తారు కదండి, అందుకని ఎక్కువ రేట్ అండి అది.
500 ఉంటుందండి.
500 ఉంటుంది, 550 దాకా ఉంటుందండి.
మన మిషన్లో వేసాం కదండి ఇందాక, కాయలు వేసాం కదా, కాయ నుంచి వచ్చిన గుడ్డు సెపరేట్ అయిపోయింది, వేస్టేజ్ అటువైపు సెపరేట్ అయిపోయింది కదండి.
Okay okay ఓకే okay okay.
దాన్ని మా పొలంలో మల్చింగ్ రాకుండా, కలుపు రాకుండా, ప్లస్ ఎరువు కింద కూడా భూమి బాగా సారవంతం అవడానికి ఉపయోగించుతుంది.
ఎరువు కింద ఓకే ఉపయోగించుకుంటున్నారు అనమాట. చూసారు కదండి, ఒక్క నుంచి వచ్చిన పై పెచ్చు ఉంటుంది కదండి, ఆ పెచ్చు నీళ్ళు కొబ్బరి తోటలో ఉపయోగించుకున్నారు అనమాట. ఇలా ఈ విధంగా వేయడం వల్ల ఈ కొబ్బరికి ఆ ఎరువు కింద ఉపయోగపడుతుంది, అలాగే కలుపు మొక్కలు కూడా రాకుండా కూడా కాపాడుతుంది అనమాట.
మీరు తేడా ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ వేసింది ఎలా ఉంటే వేయింది అంతా అలా కలుపు వచ్చి అలాగా
ఓకే ఓకే. చెట్ల మధ్యలో ఈ ఒక్క చెట్లు వేశారు కదా, వీటికి గ్యాప్ ఎంత మెయింటైన్ చేయాలో ఐడియా ఉందా?
గ్యాప్ వచ్చేసరికి కొబ్బరి చెట్లు 550 వరకు మొక్కలు పడతాయండి.
ఒక ఎకరానికి వచ్చి 550 వరకు పడతాయి.
50 వరకు చెట్టుకి చెట్టుకి లైన్కి లైన్కి మధ్యన 9 feet పెట్టుకుని, అదే లైన్లో చెట్టుకు చెట్టుకు పక్కన 8 ఫీట్ పెట్టుకుంటే ఐడియల్గా మనకి స్పేసింగ్ బాగుంటుంది.
Okay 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 ఓకే.
చిన్న ట్రాక్టర్లో మనం దున్నుకోవడానికి రోటోవేటర్ పెట్టుకుని, మోటార్లు పెట్టుకుని మనం బాగా కల్టివేట్ చేసుకోవడం కూడా మార్గంగా ఉంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. యాక్చువల్గా అయితే ఇది 9 ఫీట్స్ ఉండాలా, ఈ అడ్డం వచ్చి 9 ఫీట్స్, అలాగే ఈ నిలువ వచ్చి 8 ఫీట్ ఉండాలి.
9 ఫీట్ ఉండాలి అడ్డం. ఈ మొక్కకి మొక్కకి వచ్చేసరికి 8 ఫీట్ ఉండాలి. కొబ్బరితో పోలిస్తే మనకి ఇప్పుడు 4 రెట్లు అధికంగా ఆదాయం వచ్చే పంట అండి.
ఓకే.
ఏ పంట కన్నా సరే లైక్ కంపేర్ చేస్తే పామాయిల్తో సహా కోకో, కొబ్బరి, ఇంకే ఇతర పంటల కన్నా పోలిస్తే ఒక్క ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ.
చాలామందికి తెలియట్లేదు అన్నమాట ఇది. యాక్చువల్గా ఏంటంటే ఏదో అంతర పంటలకి వేస్తే అన్న కొబ్బరి చెట్లు డ్యామేజ్ అవుతుందని అనుకుంటారు, కానీ చాలామంది బయట ప్రపంచానికి తెలియట్లేదు. ఏంటంటే మన ఏరియాలో పండిస్తున్నారు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది బాగా, దీనివల్ల ఆదాయం ఎక్కువగా ఉంటుందని మీకు తెలుస్తుంది.
అంటే
పైపెచ్చు ఆకిది.
ఒక్క చెట్టు ఆకు అండి, ఆకు ఇదంతా ఆకు.
Okay ఓకే
దీన్ని ఇక్కడ వరకు కట్ చేసి దీన్ని కొంచెం మనం క్లీన్ చేసి ఎండబెట్టి మన దగ్గర ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది, మిషన్తో ప్రెస్ చేస్తే ఇలాంటి ప్లేట్లు తయారవుతాయి.
ఓకే ఓకే ఓకే. ప్లేట్లు తయారవుతాయి.
ఇవి వచ్చేసరికి బయోడిగ్రేడబుల్ అండి, మట్టిలో కలిసిపోతాయి ఈజీగా, పర్యావరణానికి ఎటువంటి కాలుష్యం లేదు, ఎకో ఫ్రెండ్లీ అన్నమాట.
ఓకే. ఓకే ఓకే. కానీ భలే ఉంది ఇది. ఈ ప్లేట్లు కూడా ఎంత ఉంటుందో మరి రేటు?
స్ట్రాంగ్ ఉంటాయండి. ఇది వచ్చేసరికి పర్ పీస్ ఇప్పుడు మామూలు ప్లాస్టిక్ ప్లేట్లే 1-2 రూపీస్ ఉన్నాయి కదండి, ఈ 3 రూపీస్ అన్నా కానీ మనం ఎఫోర్డ్ చేయగలిగే ప్రైస్లోనే ఉంటాయండి.
ఓకే ఓకే. ఒక్క ఆకు మాట ఇది. ఈ ఆకుకి ఇక్కడ ఒక వెడల్పైన మొదలు కనిపిస్తుంది కదండి, దీన్ని వీళ్ళు పేపర్ ప్లేట్ల కింద, అదే ప్లేట్ల కింద తయారు చేస్తున్నారు చూసారా. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అంటే నేను చెప్పడం కాదు, ఇవి అంటే ప్లాస్టిక్ ఇప్పుడు చాలామంది ఉపయోగిస్తున్నారు. అది ఏ విధంగా ఉపయోగించుకోకుండా ఇటువంటి వాటిని ఉపయోగిస్తే మనకి పర్యావరణం కూడా మంచిదన్నమాట. చూసారు కదా, ఈ ప్లేట్లు కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా ఎవరైనా ప్రిపేర్ చేస్తే కనుక ఈ ప్రిపేర్ చేయొచ్చు, కానీ ప్రస్తుతం అయితే తక్కువగా ఉన్నట్టున్నాయి. భవిష్యత్తులో అయితే ఇంకా ఏర్పాటు చేస్తారా?
భవిష్యత్తులో ఎక్కువ ఏర్పాటు చేస్తాను.
Okay okay. చూసారు కదండి, కొబ్బరి తోటలో అంతర పంటగా పండించే వక్క పంట వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు చూపించడం జరిగింది. భవిష్యత్తులో మిగిలిన గ్రామాల్లో ప్రజలు కూడా వక్క పంట పండించి మంచి ఆదాయాలు పొందుతారని మనమందరం ఆశిద్దామండి. అలాగే వక్క పంట గురించి పూర్తి సమాచారం చెప్పిన అంబాజీపేట నందంపూడి గ్రామానికి సంబంధించిన పితాని భీముడు గారు లాంటి రైతులు ఉండడం వల్ల భవిష్యత్తులో మరెన్నో పంటలు పండించాలని మనమందరం ఆశిద్దామండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.